హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మా యూట్యూబ్ ప్రేక్షకులందరికీ మా నమస్కారాలు. ఈరోజు టీలో ఇంతకుముందే ఒక గ్రీన్ టీ చేయటం జరిగింది, టెట్లీ గ్రీన్ టీ. అది షుగర్తో తయారు చేసింది. ఈరోజు టీ కూడా అది టెట్లీ గ్రీన్ టీనే. ఆ టెట్లీ గ్రీన్ టీ ఇది కొత్తగా ఉంటుంది టేస్ట్. షుగర్తో చేసిన టీ కన్నా ఈ హనీతో తయారు చేసిన టీకి టేస్ట్ బాగుంటుంది. ఇది షుగర్ పేషెంట్లు ఎక్కువ తాగవచ్చు. హనీతో కాబట్టి షుగర్ పేషెంట్లు ఖచ్చితంగా తాగవచ్చు. అధిక బరువుతో బాధపడుతున్న వాళ్ళు కూడా ఈ టీ తాగవచ్చు. ఈ టీ తయారు చేసుకోవటానికి మనకి ఈ కీట్లీలో ఉన్న వాటర్ని రెండు గ్లాసులు తీసుకోవాలి. రెండు గ్లాసులు తీసుకున్నాక ఈ హై ఫ్లేమ్లో మంట పెట్టుకోవాలండి. హై ఫ్లేమ్లో మంట పెట్టుకొని బాగా ఉడికేంత వరకు ఉండాలి, వేచి ఉండాలి. ఒక పది నిమిషాలు ఉడికిచ్చామనంటే ఆ వాటర్ వేడెక్కుతుంది. ఈలోగా మనం ఈ టీకి కావాల్సినవి చూసుకుందాము. బాగా ఈ టీని ఇలా బాగా తిప్పాలి, అప్పుడే హీట్ ఎక్కుతుంది. ఈలోగా ఒక లైక్ చేయండి మన వీడియోకి. ఇంతకుముందే టెట్లీ గ్రీన్ టీ ఒక వీడియో చేయడం జరిగింది. ఆ వీడియోలో షుగర్తో తయారు చేశాను. ఇది హనీతో తయారు చేసిన ఈ టెట్లీ గ్రీన్ టీ. ఈ ఈ వాటర్ గోరువెచ్చగా అయ్యాయి. మళ్ళీ ఇంకోసారి ఇలా తిప్పుకోవాలి. ఇక్కడ గ్రీన్ పౌడరు ఈ డబ్బాలో వేసుకుంటాం మేము ప్యాకెట్లో నుంచి తీసి ఆవిరి కోసం. టెట్లీ గ్రీన్ లీఫ్ ఇది ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది ఈ గిన్నెలో. ఎక్కువ వేసుకునే వాళ్ళకు, స్ట్రాంగ్ తాగే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. మాకు కొంచెం మీడియంగా సరిపోతుంది కాబట్టి మేము ఒక స్పూన్ వేసాము. స్ట్రాంగ్ కావాల్సిన వారు ఇంకో స్పూన్ కానీ ఒక అర స్పూన్ కానీ ఎగస్ట్రా వేసుకోవచ్చు. తర్వాత అది వేసిన తర్వాత బాగా తిప్పాలి. తిప్పుకొని అబ్జర్వేషన్ చేస్తూ ఉండాలి. అబ్జర్వ్ చేయకపోతే ఇలా అబ్జర్వ్ చేస్తూ తిప్పుతూ ఉండాలి. ఈ విధంగా బాగా బాయిల్డ్ అయ్యేంత వరకు బాగా ఉడికించుకోవాలి. ఆ టీలో బాగా ఉడకాలండి. ఆ గ్రీన్ లీఫ్ బాగా ఉడికితేనే టేస్ట్ వస్తుంది. ఆ ఉడికే కొద్దీ మనం ఈ విధంగా బాగా తిప్పాలి. తిప్పితేనే బాగుంటుంది.
ఈ వీడియో చూసే వాళ్ళు ఒక లైక్ చేయండి, మన ఛానల్కి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. బాగా ఉడికిందిగా చూసారుగా, బాగా గ్రీన్ కలర్లోకి వచ్చేంత వరకు బాగా ఉడికించుకోవాలండి. ఆ వాటర్లో బాగా ఈ గ్రీన్ లీఫ్ బాగా మిక్స్ అయ్యేంత వరకు బాగా ఉడికించాలి. ఉడికించి అలా బాగా తిప్పుకొని ఈ టీ రెడీ అవ్వటానికి కనీసం ఉడికించుకొని రెడీ చేసుకోవటానికి కనీసం ఒక టెన్ మినిట్స్ అన్న పడుతుంది. టెన్ మినిట్స్ కానీ లెవెన్ మినిట్స్ కానీ పడుతుంది. ఇక ఇక్కడ పోస్తుంటే స్మెల్ అయితే మామూలుగా ఉండదండి. ఆ టీ కూడా గ్రీన్ కలర్లో బాగా కనపడుతుంది ఆకర్షణగా. ఈ టెట్లీ గ్రీన్ టీలోకి ఆకర్షణ కోసం కొంచెం పుదీనా వేసుకోవాలి. ఎక్కువ వద్దండి, ఒక రెండు మూడు ఆకుల్ని దాంట్లో వేసుకుంటే సరిపోతుంది టీలోకి గ్లాసులో. తర్వాత సబ్జా సీడ్స్ కూడా వేసుకోవాలి, బాగుంటుంది. ఈ పుదీనా సబ్జా సీడ్స్ ఆకర్షణ కోసం బాగుంటుంది. ఈ టెట్లీ గ్రీన్ టీలోకి హనీ వేసే ఈ టైం ఇప్పుడేనండి. ఈ టీ రెడీ చేసుకున్న తర్వాత ఒక కనీసం గోరువెచ్చగా అయ్యేంత వరకు గ్లాసులోనే ఉంచాలి. తర్వాత మనం హనీ వేసుకోవాలి, లేదంటే హనీ ముందుగా వేసుకోకూడదు వేడి వేడి టీలోకి. తర్వాత హనీ వేసుకుంటేనే కొంచెం ఆరోగ్యానికి మంచిది. వేడి వాటిలలో హనీ వాడకూడదు, గోరువెచ్చగా ఉన్న వాటిల్లో వాడచ్చు హనీ. ఈ హనీ వేసుకున్న తర్వాత గ్లాసులో తర్వాత స్పూన్ తోటి బాగా కలుపుకోవాలండి. ఇలా ఈ విధంగా కలిపితేనే హనీ మిక్స్ అవుతుంది దాంట్లో. ఈ గోరువెచ్చగున్న టెట్లీ గ్రీన్ టీ, కానీ టీ మాత్రం టేస్ట్ బాగుంటుంది. వేడి వేడి గ్రీన్ టీలోకి అయితే మనం హనీ వేయకూడదండి ఎట్టి పరిస్థితిలో. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత టేస్ట్ చూడండి, బాగుంటుంది. కలర్ బాగుంటుంది, టీ బాగుంటుంది, ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది షుగర్ పేషెంట్లకు బెస్ట్ టీ అని చెప్పొచ్చు. ఇంకా మన వీడియోలో మన ఛానల్కి బాగా సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేస్తూనే ఉండండి. ఇప్పటికీ త్రీ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ వచ్చారు, ఇంకా సపోర్ట్ చేయండి. ఇంకా మరికొన్ని వీడియోలతోటి మీ ముందు ఉంటాను. టెట్లీ గ్రీన్ టీ మీరు తయారు చేసుకొని ఎలా ఉందో టీ టేస్ట్ చెప్పండి, కామెంట్లో ఖచ్చితంగా తెలియచేయండి. మీకు ఏ టీ కావాలంటే ఆ టీ చేస్తాను. ఇంకో వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్, సీ you, ఉంటామండి.